హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు ఒక CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడండి, ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, ఎగ్ రైస్ అయితే చేస్తున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను టూ డేస్ బ్యాక్ అయితే షూట్ చేశాను అనమాట. టూ డేస్ నుండి ఇక నేను వీడియో అయితే ఇది షేర్ చేయాలి అనుకున్నాను, బట్ కుదరలేదు. నేను ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి నేను ఒక టూ డేస్ బ్యాక్ షూట్ చేశానని చెప్పాను కదా, మధ్యాహ్నం టైం అండి ఇది, అంటే ఇంకా లంచ్ అను అనమాట. లంచ్ టైంలో నేను ఇది ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. నా కోసం కాదు, ర్యామ్స్ కొరకు. ఇది ఎగ్ రైస్ నాకు తినాలనిపిస్తుంది, బట్ ఎందుకో అండి మనసు ఒప్పదు. బాగుంటుంది నేను చేస్తే ఎగ్ రైస్, చాలా బాగా చేస్తాను నేనైతే, మంచిగా చేస్తాను, బాగుంటుంది. ఫ్రైడ్ రైస్ అయినా, వెజిటబుల్ రైస్ అయినా, ఇలాంటి ఎగ్ రైస్ అయినా చాలా బాగా చేస్తాను, నాకు మంచిగా అనిపిస్తుంది. కానీ ఒక్క ముద్ద రెండు ముద్దలు తప్ప ఇంకెక్కువ అయితే తినబుద్ధి కాదు ఎందుకో. ఓకే, ఇంక ఇక్కడైతే నేను టూ ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకున్నాను ఆయిల్లో. తర్వాత ఒక పచ్చిమిర్చి చీలిక సన్నగా తరిగి వేసాను. ఒక ఆనియన్, చిన్న ఆనియన్ చిన్న చిన్న పీసెస్ లాగేసాను. దానిపైన సాల్ట్ వేసుకున్నాను. ఇంకా ఏమంటారు పసుపు వేసాను. అల్లం పేస్ట్ వేసుకుంటే స్మెల్ రాదండి, ఎగ్ అనేది స్మెల్ రాదు. నేను స్పైసీగా చేస్తాను. ఇవన్నీ వేయకుండా మనమే సాసులు వేసి చేసుకోవచ్చు. బట్ నాకు ఉన్నాయి సాసులు అనేది, కానీ నాకు ఎందుకో నచ్చదండి, స్మెల్ రాదు. అది మనం ఒక్కొక్క స్పూన్ వేసుకొని సాస్ వేసుకొని చేసుకుంటే అల్లం పేస్ట్ మసాలా ఎక్కర్లేదు, అసలు స్మెల్ అసలే రాదు. ఆ స్మెల్ అనేది కంప్లీట్గా రిమూవ్ చేస్తుంది అనమాట ఆ సాసులు అనేది. ఇంకా నేను మసాలా ఎగ్ రైస్ చేసిన కాబట్టి ఎప్పుడైనా నేను ఎగ్ రైస్ అనేది మసాలాలు వేసి స్పైసీగా చేస్తాను, చాలా బాగుంటుంది. నేను చేసే ఎగ్ రైస్ అయితే ర్యామ్స్కి చాలా ఇష్టము. ఇంక దీని అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు అనమాట మధ్యాహ్నం టైం. ఆ రోజు మేము హాస్పిటల్కి పోయి వచ్చినాము, అందువలన లేట్ అయిందండి. నేనేమో టమాటో పచ్చిమిర్చి కర్రీ అయితే చేసుకున్నాను, పక్కన పెట్టేశాను. ఆయన ఏంటంటే కర్రీ చూసి చెప్తాడు, నీ కూర బాగాలేదు, ఆయిల్ ఎక్కువ లేదు, నాకు ఈ కూర వద్దు, ఎగ్ రైస్ చేయంటే సరేలే అని చెప్పేసి ఇంకా ఎగ్ రైస్ అయితే చేసి ఇస్తున్నాను అనమాట. స్పైసీ వేస్తా కాబట్టి మా నాన్నబాబు అయితే తినడు. ఇంకా ర్యామ్స్కి ఒక్కడికి చూడండి నేనైతే కారం వేసాను, కావాల్సినంత రైస్ వేసాను. ఆయన ఎంత తింటాడో అంత రైస్ అయితే వేసాను అనమాట. తర్వాత కారం, మళ్ళీ దానిపైన సాల్ట్ కొంచెం వేసాను. ఎగ్గులో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం వేస్తే ఎగ్ మంచిగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు రైస్లో అయితే వేసేస్తున్నాను.
కావలసినంత సాల్ట్ సాల్ట్ మంచిగా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫైనల్గా చికెన్ మసాలా వేస్తున్నాను. నేను ఊరికి పోయి వచ్చిన దగ్గర నుండి ఇంట్లో మసాలా లేదు అండి, అయిపోయింది. లేకుంటే ఇంట్లోనే రెడీ చేసుకుంటాను ఎప్పుడైనా సరే. ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి మంచిగా వేయించుకొని అందులో ఎల్లిపాయలు వేసి పౌడర్ చేసి ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకుంటే ఒక నెల వరకు ఫ్రెష్గా ఉంటుంది. చికెన్లో కానీ ఇలాంటి ఎగ్ రైస్ కానీ నెక్స్ట్ ఎగ్ కర్రీ అయినా సరే, ఇట్లా ఫిష్ కర్రీ అయినా అట్లా వేసుకోవడానికి మంచిగా యూస్ఫుల్ ఉంటుంది మసాలా. అది ధనియాలు లేవండి, సరుకులు తేలేదు. మేము సరుకులకు వెళ్ళినప్పుడు మంచిగా ధనియాలు తీసుకొస్తాను ఒక పావు కేజీ. మరి ఎక్కువ చేసి పెట్టుకున్నా కూడా చాలా డేస్ ఇక నిల్వ ఉంటుంది, బట్ మంచిగా ఫ్రెష్ ఫీలింగ్ అనేది ఉండదు మసాలా. అందుకని చెప్పేసి ఇంట్లో ప్రజెంట్ అయితే నాకు మసాలాలు లేవు. చికెన్ మసాలా తెచ్చుకున్నాం అనమాట మేము హాస్పిటల్ పోయి వస్తూ వస్తూ. ఎగ్ రైస్ చేయని అక్కడి నుంచే చెప్తేను చికెన్ చికెన్ మసాలా అయితే తీసుకొచ్చాను. ఇంకా చికెన్ మసాలా వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి ఎగ్ రైస్ అయితే, చాలా బాగుంటుంది. గరం మసాలా కూడా వేసుకోవచ్చు రెండు, కానీ ఇంకా కడుపులో మంట వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. నేను ఎగ్ రైస్ చేస్తే అంత బాగుంటుంది అనమాట. చూస్తేనే తినాలనిపిస్తుంది, బట్ నేను అంత మనస్ఫూర్తిగా తినలేను అనమాట, ఎందుకో తెలియదు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మా నాన్న ఏం చేసిండు, అందులో ఎగ్ రైస్లో ఉన్న ఎగ్స్ ఉంటాయి చూడండి, అవి కావాలని ఏరుకొని తింటున్నాడు అండి. అదో స్పైస్ ఉంది, తినాలనిపిస్తుంది, ఆ స్పైస్ ఏమో తినలేకపోతుండు మా అబ్బాయి. అందుకని చెప్పేసి నాన్నకి కొంచెం ఒక చిన్న ఆమ్లెట్ బాయ్ హాఫ్ బాయిల్ వేద్దామని చెప్పేసి ఇంకా ఆమ్లెట్ అయితే వేస్తున్నాను అనమాట. ఒకటే ఎగ్ ఎగ్ ఒక్క ఎగ్ మందమే తినేస్తాడు మా అబ్బాయి అయితే. ఇంకా నేనైతే టమాటో కర్రీ వండుకున్నానని చెప్పాను కదా, వీళ్ళిద్దరికి ఇది వేసేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా భోజనం పెట్టేసుకొని తినేయాలి అండి. చూడండి కొంతమంది అయితే హాఫ్ బాయిల్ వేసుకుంటే అది ఎల్లో ఇట్లా నోట్లో నుండి కారుతంటే అట్లనే తింటారు కదండి. మరి అది స్మెల్ రాదా లేదంటే ఇంకేదన్నా నాకు తెలియదు, కానీ భలే ఇంట్రెస్ట్గా తింటారు. అట్లా తీసేసుకొని తింటారండి ఇక. కానీ నాకైతే అట్లా నచ్చదు, కంప్లీట్గా ఉడికిన తర్వాతనే తినేసాను నేనైతే. ఇక్కడ ఏంటంటే ఇంకా ర్యామ్స్ కూడా ఎగ్ కావాలి, రైస్లో కొంచెం తక్కువ ఉందంటే ఇంకో ఎగ్ వేసాను అనమాట. ఇది హాఫ్ హాఫ్ చేసిస్తాను ఇద్దరికి. దీనిపైన కొంచెం చికెన్ మసాలా, కొంచెం సాల్ట్ వేసాను. ఇంకా ఒక ఇంకో ఎగ్ వేసాను కదా, దీనికి కూడా కొంచెం సాల్ట్, కొంచెం చికెన్ మసాలా అయితే వేసేసుకుందాము. వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఇదైతే ఉడికిద్దామండి. కానీ నాకు ఆరాటం ఎక్కువ, ఇక దీనికైతే ఆకారం మాత్రం రాదు చూడండి. పచ్చి పచ్చిగున్నప్పుడే దీన్ని కెలికాను, మంచిగా ఉంది కథ. ఇప్పుడు అసలు చూడండి ముక్కలు ముక్కలుగా వస్తుంది. బట్ కంప్లీట్గా ఉడికిన తర్వాతనే తీసేసాను అనమాట. ఎందుకంటే ఇక టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది మధ్యాహ్నం, ఫుల్ ఆకలిగా ఉందండి. అందుకని చెప్పేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఆమ్లెట్ వేస్తున్నాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇంకా ఎట్లా వచ్చిందో. ఇది ఇలా చేశాను, తీసేటప్పుడు అయితే మంచిగా అప్పలాగానే వచ్చింది ఆమ్లెట్. సరే, ఇదైతే ఉడకనిద్దాము. మంచిగా ఉడికించుకున్న తర్వాత తీసి ఆఫ్ ఆఫ్ చేసి ఇద్దరికి ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది. చూడండి, ఆమ్లెట్ అనేది ఒక టూ త్రీ మినిట్స్ అట్లా ఉడకాలి మంచి. ఇది కడిగేటప్పుడు ఉంటుందండి స్మెల్, నాకు అస్సలు నచ్చదు. తినడానికి బాగానే ఉంటుంది, కడిగేటప్పుడు మాత్రం అసలు స్మెల్ వస్తుందండి. నిమ్మకాయ ఉంటే ఏ స్మెల్ రాదు. నిమ్మకాయ వేసి ఫస్ట్ రుద్ది తర్వాత సోప్ వేసి రుద్దితే స్మెల్ రాకుండా పోయింది. ఎండలో పెట్టేస్తాను నేను ఆ గంట ప్లస్ ఈ అట్లా అట్లు పోసుకునే పేనం, ఇవి రెండు ఎండకు పెట్టేస్తాను. నిమ్మకాయ లేకుంటే చాలాసేపు రుద్ది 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 ఎండకు పెట్టేస్తాను అనమాట. ఈ ఆమ్లెట్ కూడా నేను మనస్ఫూర్తిగా తిననండి, ఏమైనా బాయిల్ ఎగ్గే తినేస్తాను నేనైతే. వీళ్ళైతే మంచిగా తినేస్తారు ఆమ్లెట్ వేసుకొని, పెరుగులో కూడా తినేస్తారు ఆమ్లెట్ ర్యామ్స్ అయితే. ఇంకా నాకైతే నచ్చదు. ఓకే ఫ్రెండ్స్, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఇంకా సరే, ఆమ్లెట్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇదంతా కూడా తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేద్దాము. ఇది చిన్న చిన్న పీసెస్ లాగా చేసి నానుకైతే చల్లార్చి తినిపించాలి. ఇంకా ఆయనకి ఇస్తే ఆయనే తినేసాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే మధ్యాహ్నం లంచ్ అనమాట. లంచ్ అవర్ అయిపోయింది మాది. ఇది వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ అండి, అదే రోజు ఈవినింగు. ఇంకా టమాటో కూర ఉంది, నాకు వద్దులే అని చెప్తే ర్యామ్స్ కొరకు నేనైతే ఇక్కడ చట్నీ చేస్తున్నాను. అంటే అందరం తినేస్తాము, బట్ ఇంకా నాకు టమాటో కూర వద్దు అంటే నేను ఇక్కడ పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. పల్లీలు వేయించాను, పచ్చిమిర్చి కూడా వేగుతున్నాయి. ఇంక ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాము. సాల్ట్ వేసాను, కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు వేసేసుకుందామండి. ఇవి వేసుకుంటేనే బాగుంటుంది. ఇంక ఇవి వేసుకోకుంటే ఏదో ఒకటి తక్కువ ఉన్నా అస్సలు బాగుండదండి. అందుకని చెప్పేసి నేనైతే అన్నీ వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎల్లిపాయలు ఒక ఆరు వేసాను, మరి ఎక్కువ వేసుకుంటే స్మెల్ వస్తుంది. ఇంక ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేయించుతున్నాను. ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఓకే, ఇదైతే వేడి చల్లారిన తర్వాత ఇందులో పోసేసుకొని మనమైతే పచ్చళ్ళలాగా గ్రైండ్ చేసుకుందాము. దీనికి నేను చింతకాయలు ఉన్నాయి చూడండి, చింతకాయలు చూపించాను కదా మీకు. ఈ చింతకాయలను అయితే మళ్ళీ ఉడికించాను, అయిపోయినాయి కంప్లీట్గా. నేనైతే రోజు పప్పులో వేసాను, ఒకసారి పచ్చడి చేశాను, మళ్ళీ ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను. అయితే ఉడికించి మంచిగా పులుసు తీసి ఈ పులుసు అందులో పోసి ఇంకో ఇక్కడ చూడండి చట్నీ అయితే చేశాను అనమాట. ఎంత బాగుంది అంటే ఈ చట్నీ పూరిలా బాగుంటుంది, చపాతీ బాగుంటుంది, దోశ బాగుంటుందండి. ఇంకా వేడి వేడి అన్నంలో అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ అయిపోయింది. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.